I grew up life-centered and pots.
నమస్కారం, మీ అందరికీ స్వాగతం.
I heard that it was us so
ఈ రోజు మనం పాశ్చాత్య తత్వశాస్త్రానికి పునాది వేసిన మహానుభావుడు socrates గురించి మాట్లాడుకుందాం.
I got I was trying to remember everything.
ఆయన జీవితం, తత్వం మరియు ఆయన మనకు ఇచ్చిన సత్యాన్వేషణ పాఠం గురించి తెలుసుకుందాం. socrates జీవితం. socrates క్రీపు 469 నుంచి 399 వరకు మధ్యకాలంలో athens లో జన్మించారు. ఆయన తండ్రి సోఫ్రోనిస్కస్ ఒక రాయి చెక్కే కళాకారుడు మరియు తల్లి ఫైనారేట్ ఒక మిడ్వైఫ్. socrates చిన్నప్పటి నుండే జ్ఞానానికి ఆసక్తి చూపించారు. తత్వం మరియు బోధన. socrates తన బోధనలో ప్రశ్నల ద్వారా జ్ఞానాన్ని వెలికితీసే పద్ధతిని ఉపయోగించారు. దీనిని సోక్రటిక్ పద్ధతి అంటారు. ఆయన ఏ విషయాన్నైనా ప్రశ్నల ద్వారా వివరిస్తూ విద్యార్థులను ఆలోచింపజేసేవారు. మరణం మరియు వారసత్వం. సాక్రటీస్ను athens ప్రజలు యువతను చెడగొడుతున్నారని ఆరోపించి మరణ శిక్ష విధించారు. ఆయన హిమ్లాక్ అనే విషం తాగి మరణించారు. కాని ఆయన మరణం ఆయన తత్వాన్ని మరింత బలపరిచింది. సత్యాన్వేషణ పాఠం. socrates మనకు ఇచ్చిన ముఖ్యమైన పాఠం సత్యాన్వేషణ. ఆయన చెప్పినట్లు పరిశీలన చేయని జీవితం జీవితం కాదు. మనం ఎప్పుడూ సత్యాన్ని అన్వేషిస్తూ, ప్రశ్నిస్తూ నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. socrates జీవితం మరియు ఆయన తత్వం మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. సత్యాన్వేషణలో మనం ఎప్పుడూ ముందుకు సాగాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. సత్యాన్వేషణలో మీ ప్రయాణం ఎలా ఉంది?